auto stand కొన- కొనసాగించాలి. వ్యాపారస్తులు auto stand ప్ర- ప్రభుత్వ రికార్డు నమోదు చేయాలి. ప్రభుత్వ రికార్డు నమోదు చేయకపోతే పోరాడతాం ఆటో కార్మికులు. ప్రభుత్వ రికార్డు నమోదు చేసే వరకు పోరాడతాం. జిందాబాద్ ఏఐఎఫ్టియు. ఏర్పాటు చేయాలి. పక్కాగా స్టాండ్లు ఏర్పాటు చేయాలి. గత మూడు నెలల నుండి rtc complex ఏరియాలో ఆటో స్టాండ్ల మీదనే ప్రధానంగా మరి జీవించే హక్కుని హరించే హక్కు ఎవరికి లేనప్పటికీ కూడా మరి పోలీస్ యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం మరి వాళ్ళ మీద నిరంతరం కూడా దాడులు చేసి మీకు ఇక్కడ స్టాండ్లు ఎవరిచ్చారు అనేది సూటిగా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మేము ఒకటే అడుగుతాం అడుగుతున్న అధికార యంత్రాంగాన్ని, rtc complex ఏరియాలో స్టాండ్లు ఉండాలా వద్దా, ఉన్న స్టాండ్లు మిమ్మల్ని ఎవరు తొలగించే అధికారం మీకు ఎవరు ఇచ్చారు అనేది మేము యూనియన్గా తమ రెండు వేల ఏడు నుంచి మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి అక్కడ తీసే అధికారం మీకు ఎవరు ఇచ్చారనేది మేము సూటిగా అడుగుతున్నాం. మరి రికార్డుగా అడిగితే ఇవ్వటం లేదు. మరి జీవించే హక్కు లేదా ఉందా లేదా అనేది ఈరోజు ట్రాఫిక్ పోలీస్ వారిని కానీ లేదా ఆర్టీఓ డిపార్ట్మెంట్ కానీ అలాగే ఎస్పీ గారిని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ప్రధానంగా అక్కడ ఆర్టీసీ కోడలు ఏంటంటే వ్యాపార వాణిజ్య సంస్థగా మారిపోయింది. అక్కడ రీజనల్ మేనేజర్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ షాపులు కట్టేసి షాపులను వ్యాపారం చేసుకుంటూ వాళ్ళకి అడ్డంగా వచ్చాయని చెప్పి రోడ్ సేఫ్టీ మీటింగ్లో వాళ్ళు ఈ ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి తీసుకురావడం వలన వాళ్ళకు వత్తాసుగా ఈరోజు మరి ఆర్టీసీ ట్రాఫిక్ ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా మా మీద స్టాండ్లు తొలగించడం అనేది చాలా అన్యాయం. అదేవిధంగా ఉస్మాన్ టవర్స్ దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు కూడా నిరంతరం అక్కడ ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. వీళ్ళు వీళ్ళిద్దరు అవకాశం వీళ్ళిద్దరు అవకాశం ఆటో డ్రైవర్లు పొట్టలు కొట్టడానికి ఈరోజు ప్రయత్నం జరుగుతున్నాయి.